నమస్కారం గురుగారు.
నమస్కారం మాయామని.
గురుగారు, ఇప్పుడు మనం డిసెంబర్ నెలలో చూసుకున్నట్లయితే ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
ధనుసు రాశి వారికి బ్రహ్మాండంగా ఉంది. ఆల్రెడీ ఇంతకాలం చాలా సుఖాలు అనుభవించేశారు వీళ్ళు. ఇప్పుడు అర్ధాష్టమ రాహు, అప్పుడు సుఖాలు అనుభవించడం కోసం చేసిన అప్పులు ఇప్పుడు తీర్చాలి కదా. అలాగే అప్పుడు 100 కోట్లు 200 కోట్లు కూడా సంపాదించేసిన బిల్డర్లు ఉన్నారు ఈ ధనుసు రాశిలో. రియల్టర్స్ ఉన్నారు, రకరకాల వ్యాపారస్తులు ఉన్నారు. మరి వాళ్ళంతా కూడా పాపం అప్పులు లేకుండా కుదరదు కదా. అప్పుడు మంచి ఫుల్ స్పీడ్లో వెళ్ళేవి, ఇప్పుడు డౌన్ అయిపోయింది. కాబట్టి అప్పులకు వడ్డీలు కట్టాలి కదా. ఈ రకమైనటువంటి టెన్షన్స్తో ఈ యొక్క ధనుసు రాశి వారు కాస్త నర్వస్గా ఉంటారు. ఇక ఆదాయం దగ్గరికి వచ్చేసరికి ఉద్యోగాలు, వ్యాపారాలు వీళ్ళు చేసేటటువంటి వాళ్ళు చక్కటి ఆదాయాన్ని కలిగి ఉంటారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు వీళ్ళకి టీఏలు, డిఏలు, అరియర్స్లు అన్నీ కూడా సకాలంలో వచ్చేస్తాయి. No pending with government. And పిల్లలకి స్కాలర్షిప్స్లు ఇవన్నీ కూడా మొత్తం ప్రభుత్వం అన్నీ కూడా బకాయిలన్నీ కూడా తీర్చేస్తుంది. విదేశాలకు వెళ్ళిపోతారు వీళ్ళంతా కూడా, ధనుసు రాశి ఎవరైతే ఉన్నారో విద్యార్థులు, చదవాలనుకునేటటువంటి వాళ్ళు. ఇక ప్రైవేట్ ఉద్యోగస్తులు వీళ్ళు ఏం చేస్తారంటే చక్కగా విదేశాల్లో మనకు ఆఫర్లు వస్తే బాగుండు అని అప్లై చేసుకుంటారు కొంతమంది. వాళ్ళకి ఎంతకాలం రానటువంటివి ఇప్పుడు ఈ నెలలో వచ్చేయడం జరుగుతుంది. అలాగే అప్పులు బ్రహ్మాండంగా చేస్తారు. అప్పులు చేయడం గొప్ప కాదు, అవతల వాళ్ళు ఇవ్వాలి కదా, ఇచ్చేస్తారు వీళ్ళకి. ఇక ఇళ్ళు అమ్ముదామా అంటే ఇళ్ళు కొనరు వీళ్ళ దగ్గర. స్థలాలు అమ్ముదామా అంటే స్థలాలు కొనరు, ఏదో కొద్ది కొద్దిగా కొంటారు. ఎందుకని ఆ తప్పిదాలు వీళ్ళవే. అంటే భయంకరమైన రేట్లు చెప్పినప్పుడు దురాశకు వెళ్ళి మొత్తం ఒక వ్యక్తి కాదు, ధనుసు రాశి వ్యక్తి అని కాదు, మొత్తం సొసైటీయే మనకి రియల్ ఎస్టేట్ భూమిని అలా పెంచేసినప్పుడు, బిల్డింగ్లను అలా పెంచేసినప్పుడు ఎందుకు కొంటారు మిగతా వాళ్ళు?
కొన్నారు
సో డౌన్ అవుతుంది కదా, వాళ్ళ దగ్గర డబ్బులు ఉండాలి కదా పాపం. సో ఈ విధంగా ఈ యొక్క ధనుసు రాశి మనమళ్ళు పుడతారు, కొడుకులు పుడతారు, సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం పుడతారు, చక్కగా కుటుంబ సభ్యులతో అందరితో కూడా టైం స్పెండ్ చేస్తారు. ఇంతకుముందు కెసినోస్, తర్వాత ఈ యొక్క ఫారిన్ గోవాలు, మలేషియాలు వెళ్ళి మరి ఎంజాయ్ చేసి వచ్చేవారు. So they use to move with the friends and all. So ఇప్పుడు కొంచెం కష్టాలు వచ్చేసరికి ఫ్యామిలీ మెంబర్స్తో వీళ్ళు టైం అనేటటువంటిది స్పెండ్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వీళ్ళ పిల్లలు కూడా చక్కగా అనుకున్నవన్నీ కూడా సాధించుకుంటూ వీళ్ళు ముందుకెళ్తారు.
ఉంటారు. అయితే అండి, ఇప్పుడు మామూలుగా చెప్పాలంటే ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఏ విధంగా ఉండొచ్చు నిరుద్యోగులకి సంబంధించి?
నిరుద్యోగులకి ఉద్యోగాలు 70% మందికి వస్తాయి. అంటే కొంతమంది ఇంకా అంటే గురుడు ఇప్పుడు షష్ఠ స్థితిగతుడై ఉన్నాడు కాబట్టి ఇంకా బలం పుంజుకోవాలి. మొన్నటిదాకా బాగున్నాడు. సో ఆ విధంగా ఈ యొక్క సాఫ్ట్వేర్ జాబులు ప్రభుత్వ ఉద్యోగాల కోసం రాసినటువంటి వాళ్ళందరికీ కూడా వీళ్ళు 70% మంది సెలెక్ట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. హార్డ్ వర్క్ అనేటటువంటిది ఇంకా ఎక్కువ చేయాలి. ఎందుకంటే ఈవెంట్స్ అనేవి చాలా ఉంటాయి. కేవలం రిటన్ టెస్ట్లే కాకుండా ఓరల్ ఇంటర్వ్యూస్ ఇవన్నీ కూడా. So they should do well and for that discipline అనేటటువంటిది బాగా నేర్చుకొని ఉండాలి వీళ్ళు.
అయితే ఆరోగ్య సమస్యలు అంటే ఏమైనా ఉంటాయండి వీళ్ళకి ఏమైనా?
ఉంటాయి ఖచ్చితంగా. యూరినరీ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఓకే.
మూత్రంలో నుంచి రక్తం వెళ్ళిపోవడం అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా, గతంలో చేసినటువంటి వెనీరియల్ డిజీజెస్, సుఖ వ్యాధులు ఇలాంటివన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. గనేరియా, సిఫిలిస్, HIV ఇలాంటి వ్యాధులు కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
కాబట్టి prevention is better than cure అనే దీంతో వీళ్ళు చాలా జాగ్రత్తగా వీళ్ళు ఉండాలి.
అయితే అండి ఈ రాశి వారికి సంబంధించి ఎలాంటి విషయాల్లో జాగ్రత్త వహిస్తే మంచిదంటారు డిసెంబర్ నెలలో?
అపరిచితులైనటువంటి స్త్రీలతో వీళ్ళు మాట్లాడకూడదు. అపరిచితమైనటువంటి స్త్రీలతో వీళ్ళు సంపర్కం చేయకూడదు. ఎందుకనంటే డెఫినెట్గా వీళ్ళకి ఎయిడ్స్ లాంటి రోగాలు వచ్చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే anything which is pertaining to genital organs, so urinary infections, urinary tract పాడైపోవడానికి ఇలాంటి అవకాశాలు ఉన్నాయన్నమాట. కాబట్టి వీళ్ళు అంతేకాదు వీళ్ళు ఇతరులతో వాగ్వాదాలు చేయరు పాపం. దాంతో ఏం ప్రాబ్లం లేదు, కానీ ఎమోషనల్గా కనెక్ట్ అయిపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఈ యొక్క విషయంలో కనుక జాగ్రత్తగా కామ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలంటే కామోద్రేకానికి గురి కాకూడదు ఈ రాశి వారు. అలా అయితే పోతారు.
అయితే అండి ఇప్పుడు ఎలాంటి పరిహారం చేస్తే మంచిదంటారండి వీళ్ళకి సంబంధించి?
దీనికి శుక్రుడు ఆధిపత్యం కాబట్టి శుక్ర జపం చేయాలా, శుక్ర స్తోత్రాలు చదవాలా. శుక్రుడికి కిలోంపావు బొబ్బర్ని తెలుపు రంగు వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శుక్రవారం నాడు ఉదయం 6 గంటలకి దానం చేయాలి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి కమలాత్మిక అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళు ఇళ్లల్లో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. అలాగే వీళ్ళు మారేడు చెట్టు ఉంటుంది, మారేడు చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి వీళ్ళు. 1, 2 చేస్తే కుదరదు, 108 ప్రదక్షిణాలు. ఒక రోజు 2 రోజులు చేస్తే కుదరదు, 40 రోజులు చేయాలి. చేసి ఒక ఆకును తీసుకెళ్ళి ఓం నమఃశివాయ అనేటటువంటిది త్రిదళాన్ని తీసుకెళ్ళి ఓం నమఃశివాయ అనేటటువంటి మంత్రాన్ని దానిపైన రాసి పరమేశ్వరుడిని ఉచ్చరిస్తూ వెయ్యాలి. ఎందుకంటే వీళ్ళకి వచ్చే వ్యాధులు చాలా పెద్దవి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమిబంధనాత్ మృత్యోర్ముక్షీయమా అమృతాత్ అని చెప్పేసి ఇవి స్వరాలతో సంబంధం లేదు. వీళ్ళు దాన్ని చక్కగా బట్టి కొట్టి ఈ యొక్క మార్కండేయ స్తోత్రాన్ని, మృత్యుంజయ మహామంత్రాన్ని కనుక వీళ్ళు దీంతో కనుక చేస్తే అటువంటి రోగాల నుంచి వీళ్ళు బయటపడడానికి అవకాశాలు ఉంటాయన్నమాట.
మంచి పరిహారం తెలియజేశారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.